హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's Love Always Infinity. ఈరోజు నేను మన ఛానల్లో అదిరిపోయే రసం అండి. జీర్ణశక్తి మెరుగుపడడానికైనా, మలబద్ధకం పోవడానికైనా, ఆహారం తక్కువ అరుగుదలగా ఉన్నప్పుడు తొందరగా డైజెషన్ అయ్యే విధంగా, ఏదో వేడి నీళ్ళు చారు పెట్టుకున్నాము, ఏదో మింగుడు పడతాను కానీ కాకుండా అన్ని పోషకాలు ఆ నీళ్ళల్లోకి వెళ్ళేలాగా మంచి బలమైన చారు లేదా రసం ఈరోజు నేను చూపించిపోస్తున్నానండి. చాలా మంచిది హెల్త్కి. ఉట్టిగా తాగొచ్చినా బాగుంటుంది. చిన్నపిల్లలకి అప్పటికే కొత్తగా అన్నప్రాసన అయినాక మనం చిన్న చిన్నగా డైట్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే పిల్లలకి సప్లిమెంటరీ న్యూట్రిషన్ స్టార్ట్ చేసినప్పుడు మనం చారుతోనే స్టార్ట్ చేస్తాం కదా. సో ఈ విధమైన చారుతో పెట్టండి. సో నేనైతే ఇప్పుడు కొన్ని అన్ని ఒక చింతపండు ఒక టమాటానే కాకుండా కొంచెం చింతపండు టమాటా రెండు కలిపి వాష్ చేసి బాగా పిసికి సట్టు నిండా డేక్షా నిండా వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేశాను అనమాట. ఈలోపు చింతపండు టమాటా నానిద్ది, ఆ ఫ్లేవర్ కొంచెం ఆ వాటర్కి పట్టిద్దని. సో ఒక 10 మినిట్స్ నానిన తర్వాత, 10 మినిట్స్ కానీ ఒక 20 మినిట్స్ కానీ నానబెట్టుకున్న తర్వాత ఇంకా గ్యాస్ మీద పెట్టేసి ఒక ఆనియన్ కట్ చేసి వేసాను. అదేవిధంగా ఒక పచ్చిమిర్చి ఒకటి లేదా రెండు బట్టి వేసుకోవాలంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న విధానమా పెద్ద పిల్లలు ఉన్న విధానం బట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో పచ్చిమిర్చి వేసాను. నా దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంది. ఒక గుప్పెడు కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది కరివేపాకు. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర ఇవన్నీ వేసేసి తర్వాత సరిపడినంత గల్లుప్పు పసుపు కూడా వేసేయాలి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి తిప్పేసి ఇంకా సరిపడినంత ఉప్పు పసుపు కూడా వేసుకొని ఒకసారి కలబెట్టేసి మూత పెట్టుకొని ఇంకా మనం సిమ్లో పెట్టేసుకొని మరిగించుకోవాలండి. ఎంత అంటే ఆ యొక్క 3 గ్లాసులు వాటర్ అయితే ఒక గ్లాస్ వరకు మరిగిపోయి 2 గ్లాసులు వాటర్ వచ్చేంత వరకు పక్కన పెట్టేసుకొని మరిగించుకోవాలి. చక్కగా సిమ్లో పెట్టేసుకొని మూత సైడ్కి పెట్టాలి. మూత ఫుల్గా పెడితే పొంగిపోతుంది. సో సైడ్కి పెట్టేసుకొని సిమ్లో పెట్టేని మరిగించేసుకోవచ్చు. ఈలోపు ఆ వాటర్ వేడెక్కే లోపల మనం ఆ రసంలో వేయాల్సిన పదార్థాలు మిక్సీ పట్టుకునే అవి ఏమేమి పట్టుకోవాలో కూడా పక్కన చూసేద్దాం. ఒక 4 మిరియాలు, ఒక 2-3 ఎండుమిర్చి, కొంచెం అల్లం, ఒక 4 రెబ్బలు చిన్నులపాయి, అలాగే ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకుంటే వాము కూడా వేసుకోవచ్చు. నేను వాము లాస్ట్లో తాలింపులో వేస్తాను. కొంచెం కరివేపాకు. ఇప్పుడు కరివేపాకు వేయాలని ఏం రూల్ లేదు, నా దగ్గర ఉంది కదా, కంటికి మంచిది పిల్లలకని నేను వేస్తున్నా. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా అవన్నీ కచ్చాపిచ్చాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ వేయాల్సిన అవసరం లేదు.
మిక్సీ పట్టుకొని చూసారా వాటర్ తెరులుతూ ఉంది కదా, ఆ వాటర్లో మనం మిక్సీలో అదంతా వేసేసి ఇంకా కారం మన స్పైసీనెస్ తినేదాన్ని బట్టి ఆల్రెడీ మిరియాలు వేసాను, ఎండుమిర్చి వేసాను, పచ్చిమిర్చి వేసాను. దాన్ని బట్టి మనం పెద్దలుంటే స్పైసీ తినాలనుకుంటే కారం వేసుకోవచ్చు, లేదా చిన్నపిల్లలు ఉన్నారు ఇది సరిపోతుందంటే కారాన్ని స్కిప్ చేసుకోవచ్చు. సో నా ఇంట్లో మేమందరం పెద్దవాళ్ళమే కాబట్టి నేను కారం కూడా వేస్తున్నా. ఇంకా అవన్నీ ఇంకా అన్నీ వేసేసాను కాబట్టి ఇంకా అది మరగడమే మనకి ఇంకో పని అనమాట. చక్కగా సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని మనం మరిగించుకోవచ్చు, వేరే పని చేసుకోవచ్చు, లేదంటే వేరే కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం దాని జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా సిమ్లో పెట్టేసుకొని చక్కగా మరిగించుకోవడం. ఎంత మరిగించుకుంటే ఆ చారు అంత టేస్ట్, అంత బలం, అంత పోషకాలు కూడా ఇముడతాయండి. సో నేను ఎప్పుడు చారు పెట్టినా ఇలానే పెడతాను, తక్కువ పెట్టుకుంటాం, పెట్టినా కూడా నేను ఓపిక చేసుకొని ఇవన్నీ పెట్టుకుంటాను. టైం లేదనుకుంటే ఈ మసాలా అంతా రెడీ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ అయినా చేసుకోవచ్చు. సో ఇంకా చారు మరిగిపోయింది కదా, ఇప్పుడు మనకి అసలైన తాలింపు అనమాట. తాలింపే చాలా ఫ్లేవరు, చారుకి చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో మాడకుండా చాలా జాగ్రత్తగా దగ్గరుండి పెట్టుకోవాలి. చిన్నులపాయలు చెత్త కొట్టి కచ్చాబచ్చా నూనెలో వేయించాలి. అసలు చిన్నులపాయనండి మంచి ఫ్లేవర్ అరోమా ఇచ్చేది. అన్నిట్లో చిన్నులపాయ వాడితే హెల్త్కి చాలా మంచిది, క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి కూరలో కూడా ఒక 2-3 రెబ్బలు చిన్నులపాయ చిత్త కొట్టి వేయడానికి చూడండి, ఎందుకు అంటే చాలా మంచిది కాబట్టి. అలాగే తాలింపుల దినుసులు వేసాను. వాము చూసారా, వాము తాలింపులో వేస్తే చక్కగా చిటపటలాడి చాలా చారుకి ఫ్లేవర్ బట్టి తినేటప్పుడు కూడా మనకు తగిలి చాలా బాగుంటుంది. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, మలబద్ధకం పోతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. ఇంకా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఇంకా వేసుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, మంచి అరోమా వస్తుంది. నాకు ఇలా తాలింపు పెట్టుకొని నేనైతే ఉట్టి చారే తాగుతాను, చాలా ఇష్టం అనమాట. అన్నంలో కంటే చారే ఇలా చేస్తే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చారు ఎక్కువగా వేసుకొని చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అవన్నీ వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మునగాకు ఉంటే మునగాకు కూడా తాలింపులో వేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర కొంచెం కొత్తిమీర ఉంది, అది కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర తాలింపులో లాస్ట్లో వేసుకోవాలి, లేదంటే తాలింపు వేసినాకైనా పైన చల్లుకున్నా పర్వాలా, కానీ కొంచెం తాలింపులో లాస్ట్లో వేస్తే కొంచెం వేగుతుంది కాబట్టి తీయడానికి ఆస్కారం ఉండదు, ఆ ఫ్లేవర్ కూడా పడుతుంది. ఇంకా మనకి తాలింపు అయిపోయినట్టే. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా మరిగించిన చారుని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. వడగట్టుకుంటున్నాను. వడగట్టకుండా తాలింపు వేసుకుంటే ఇంకా తుక్కు అవన్నీ తగులుతూ ఉంటే ఇష్టంగా ఎవరు తినలేరు. అవి తీసుకోవడానికే టైం పడుతుంది, టైం టేకెన్ అవుతుంది, ఉన్న ఇష్టం కూడా పోతుంది. కాబట్టి మనం శుభ్రంగా ఆ పిప్పినంతా ఫిల్టర్ చేసేసుకొని అంతా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో, చూడడానికి కూడా ఎంత బాగుందో. చాలా ఇష్టంగా తింటారు పిల్లలకి. చిన్న చిన్న పిల్లలకి ఫస్ట్ చారుతో పప్పుతో అలవాటు చేస్తారు కాబట్టి ఈ విధంగా చారు చేసి పెట్టండి. ఆ తుక్కు అంతా వచ్చేసింది, ఇంకా మనకు అదంతా వేస్ట్ అనమాట. దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆల్రెడీ ఆ వాటర్కి పట్టేసింది. మనకి అదిరిపోయే మంచి రసం చారు రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా చేసుకుంటే మనకున్న జీర్ణ వ్యవస్థ సమస్యలు పోతాయన్నమాట. ఫ్రీ మోషన్ కూడా అవుతుంది. చాలా తేలిగ్గా ఉంటుంది. ఆ రోజు ఫుడ్ తిన్నప్పుడు చక్కగా ఉట్టిగా గ్లాసులు అయినా వేడి వేడిగా తాగితే చాలా బాగుంటుంది. ఎవరికన్నా స్టమక్ అప్సెట్గా ఉన్నప్పుడు ఇలాగా చారు వేడిది గ్లాసులో పోసుకొని చక్కగా తాగితే చాలా బాగుంటుంది. సో నేను చేసిన ఈ విధమైన రసం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my video. Have a nice day, wonderful day. Bye bye.